హలో అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel Sunitha talks. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను చాలా చాలా బాగున్నాను. మీ అందరూ ఎలా ఉన్నారు? కామెంట్ చేస్తూ ఉండండి. సో ఈరోజు వీడియో గర్ల్స్ మీకు సూపర్గా హెల్ప్ అయ్యే వీడియో అనమాట ఇది. స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. అండ్ ఎవరైనా మన ఛానల్ కొత్తగా వాచ్ చేస్తుంటే సబ్స్క్రైబ్ కూడా చేసేసుకోండి. ఈరోజు వీడియోలో చాటింగ్లో అమ్మాయిని ఎలా ఫ్లర్ట్ చేయాలి అండ్ తర్వాత ఎలా ఇంప్రెస్ చేయాలి, సో ఎలా మనలో యాక్సెప్ట్ చేసేలా చేయాలి, లేదా మన పైన ఒక సాఫ్ట్ కార్నర్ ఎలా క్రియేట్ చేయాలి, సో మన పైన ఒక పాజిటివ్ ఇంప్రెషన్ ఎలా రావాలి, ఇవన్నీ జరగాలని చాలామంది అబ్బాయిల ఫీలింగ్ అనమాట. కానీ ఈరోజు ఎందుకంటే నార్మల్గా ఏ అబ్బాయి అయినా కూడాను డైరెక్ట్గా అమ్మాయి దగ్గరికి వెళ్ళేసి సో ఏదైనా ఎక్స్ప్రెస్ చేయాలి అంటే చాలా కష్టంగా అనిపిస్తూ ఉంటుంది. ఎందుకంటే అనుకున్నంత ఈజీ కాదనమాట. సో ఒకవేళ మేబీ వెళ్ళిన తర్వాత ఏదైనా మాట్లాడినప్పుడు ఏదైనా తడబట్టం కావచ్చు, లేదా ఏదో చెప్పాలనుకుని ఏదో చెప్పడం కావచ్చు, లేదా ప్లాన్ రివర్స్ అయ్యే ఛాన్స్ కూడా ఉంటుంది. కానీ ఇక్కడ కొంచెం మీరు ఆ డేర్ చేయాలి అంటే అంతకంటే ముందు ఏంటి అంటే మీ కన్వర్జేషన్ అనేది కొంచెం సాఫ్ట్గా ఉండాలన్నమాట. అది మొబైల్లో, I think చాటింగ్లో అనమాట. బట్ చాటింగ్లో నేను కొంచెం ట్రిక్స్ చెప్తాను మీకు. అంటే మీ పైన లవ్ ఒక మంచి ఇంప్రెషన్ రావటం మాత్రమే కాదు, మీ పైన ఒక రెస్పెక్ట్ కూడా పెరుగుతుంది అనమాట మీరు ఈ విధంగా చాట్ చేస్తే. మరి ఎలా ఆ ట్రిక్స్ అన్ని స్టెప్ బై స్టెప్ మీతో షేర్ చేస్తాను. యాక్చువల్లీ మీరు చాట్ చేస్తున్నారు అంటే అది రీజన్ లేని చాటింగ్లా ఉండకూడదు, ఒక రీజనబుల్ చాటింగ్లా ఉండాలి. అంటే ఇప్పుడు I think మీరు మాట్లాడుతున్న అమ్మాయి కావచ్చు, I think అబ్బాయి అయినా కావచ్చు, I think maybe ఎవరైనా కానీ, సో మీ కొలీగ్స్ అనుకోండి, మీ ఆఫీస్లో వాళ్ళు, సో ఏదైనా వర్క్కి సంబంధించి ఇట్లా కొంచెం చాటింగ్ అనేది స్టార్ట్ చేయండి. అంటే మీరు ఏదో ఫ్లర్ట్ చేస్తున్నారు, కావాలని ఏదో చేస్తున్నారు, ఏదో టైంపాస్ చేస్తున్నారు, లేదా మనసులో ఇంకేదో పెట్టుకొని చాట్ చేస్తున్నారు అనేది వాళ్ళకి అర్థం అవ్వకూడదు. మీరు ఏం మాట్లాడినా చాలా హానెస్ట్గా, చాలా సిన్సియర్గా మాట్లాడతారు అని వాళ్ళకి అనిపించాలి. అండ్ తర్వాత మీ కాలేజ్లో వాళ్ళు కావచ్చు, I think study గురించి మాట్లాడుతున్నట్టు కావచ్చు, అలా యాడ్ చేయండి. జస్ట్ అంటే పర్టికులర్గా అంటే దీనికోసమే ఏదో మాట్లాడుతున్నారు అన్నట్టు కాకుండా మీ ప్రాపర్గా మీ వర్క్కి సంబంధించిన విషయాలు కూడా షేర్ చేస్తూ స్టార్ట్ చేయండి. దానివల్ల మీ పైన ఒక బెస్ట్ ఇంప్రెషన్ కలిగే ఛాన్స్ కూడా ఉంటుంది. అండ్ ఇంకొకటి ఏంటి అంటే ఎప్పుడైనా కానీ మాట్లాడుతున్నప్పుడు మీరు పారాగ్రాఫ్ టైప్లో చాలా పెద్ద టెక్స్ట్లు పంపమాకండి, చాలా చిరాకు వస్తుంది. ఒక్క మాటలో చెప్పాలంటే మీరు పెట్టే ఏదైనా మెసేజ్ చాలా స్వీట్ అండ్ షార్ట్గా ఉండాలి అనమాట. సో చాలామంది లెంతీ లెంతీ టెక్స్ట్లు పెడుతూ ఉంటారు, దానివల్ల అసలు వాళ్ళకి ఆ చదివేంత టైము ఉండదు. అండ్ చదివినా కూడా ఏంటి ఇంత పెద్ద మెసేజ్ అని చెప్పేసి ఒక చిరాకు వస్తుంది అనమాట. అలాంటి పనులు అస్సలు చేయొద్దు, ముందే చెప్తున్నాను. అండ్ స్టార్టింగ్ స్టేజ్లో మీరు చాట్ మొదలు పెడుతున్నట్లయితే చాలా కేర్ఫుల్గా ఉండాలి అండ్ చాలా హానెస్ట్గా కూడా ఉండాలి. First impression the best impression అంటారు కదా, సో ఫస్ట్లోనే మీరు రివర్స్ అయిందనుకోండి చాలా ప్రాబ్లం ఫేస్ చేయాలి. ఆ తర్వాత మీరు ఎంత కన్విన్స్ చేసినా ఏదో మాట్లాడినా కూడా అంత వర్కౌట్ అవ్వదు. సో అలా అని చెప్పేసి మీరు గంటలు గంటలు చాటింగ్ చేయొద్దు. వాళ్ళు ఆన్లైన్లో ఉన్నారా అసలు ఆన్లైన్లో లేరా అనేది కూడా చాలామంది పట్టించుకోరు. వీళ్ళ పాటికి వీళ్ళు మెసేజ్లు పెట్టుకుంటూనే వెళ్ళిపోతూ ఉంటారనమాట. అలా వద్దు, అంత అవసరం లేదు. జస్ట్ ఏంటి అంటే మీరు టూ మినిట్స్ తీసుకోండి, జస్ట్ ఫైవ్ మినిట్స్ తీసుకున్నా సరిపోతుంది. కానీ ఈ టూ మినిట్స్ అయినా ఫైవ్ మినిట్స్ చాటింగ్ అయినా సరే చాలా యాక్టివ్గా ఉండాలి మీ చాటింగ్ అనేది, చాలా డల్గా బోరింగ్ అస్సలు అనిపించకూడదు. ఒకవేళ మేబీ వాళ్ళకి బోర్ అనిపిస్తుంది అని మీకేమాత్రం అనిపించినా కూడా వెంటనే బాయ్ చెప్పి కట్ చేసేయండి, మీ చాటింగ్ అనేది క్లోజ్ చేసేసేయండి అంతటితో. మీరు అప్పుడు వాళ్ళకి అర్థమవుతుంది మీరు చాలా స్మార్ట్ అని చెప్పేసి. సో అంటే మీకు ఆటోమేటిక్గా అవతల వాళ్ళ దగ్గర నుంచి రెస్పాన్స్ సరిగ్గా రావట్లేదు, చాలా లేట్ రెస్పాన్స్ వస్తుంది అంటే I think ఒక విధంగా వాళ్ళకి బోరింగ్గా కూడా ఉండొచ్చు అనమాట. మీ చాటింగ్ అనేది అంత ఇంట్రెస్టింగ్గా వాళ్ళకి లేకపోవడం వల్ల కూడా మీకు అంత తొందరగా రెస్పాన్స్ అనేది ఇవ్వకపోవచ్చు. సో దానివల్ల అంటే మీకు ఆటోమేటిక్గా అర్థమవుతుంది కాబట్టి వాళ్ళ దగ్గర నుంచి ఫాస్ట్ రిప్లై వస్తుందా లేట్గా వస్తుందా ఏంటి అనేది మీకు కొంచెం ఒక ఐడియా ఉంటుంది కాబట్టి అలాంటప్పుడు మీ చాటింగ్ వెంటనే స్టాప్ చేసేసేయండి. నెక్స్ట్ మళ్ళీ ఫ్రెష్గా స్టార్ట్ చేయండి కొంత గ్యాప్ తర్వాత. అంతేకాని వాళ్ళ గురించి మీరు ఏం పట్టించుకోకుండా మీ పాటికి మీరే టెక్స్ట్లు పెట్టుకుంటూ వెళ్ళిపోమాకండి. అండ్ ఇది చాలా బ్యాడ్ అనమాట. మీరు ఇలా అంటే కొద్దిసేపు చాట్ చేసి యాక్టివ్గా స్మార్ట్గా అండ్ తర్వాత వెంటనే కట్ చేసేసి ఓకే బాయ్ అని చెప్పేసి వెళ్ళిపోయారు అనుకోండి, చాలా బాగుంటుంది అనమాట. అది వాళ్ళకి అర్థమవుతుంది మీరు కొద్ది టైం చాట్ చేసినా కూడా చాలా ఇంట్రెస్టింగ్గా అనిపించింది, ఇంకొంత సమయం ఉంటే బాగుండేది చాటింగ్ అనేది వాళ్ళకి అనిపించాలన్నమాట. అలా అనిపించాలంటే మీరు నేను చెప్పిన విధంగా బిహేవ్ చేయాలి. అప్పుడు మీ మీద లవ్ మాత్రమే కాదు, I think respect కూడా బోలెడంత పెరుగుతుంది. అలాగే మీ చాటింగ్ ఇంకాస్త ఇంట్రెస్ట్గా ముందుకు కొనసాగాలి అంటే మీరు ఒక పని చేయాలి. అదేంటి అంటే మీ చాటింగ్ అంతా సరే పూర్తిగా కంప్లీట్ అయిపోయిన తర్వాత ఒక మాట చెప్పండి. సో మన చాటింగ్లో ఒక హైలైట్ పాయింట్ ఉంది, అదేంటి అనేది నువ్వు గెస్ చేసావా అని అడగండి. సో I think వాళ్ళు ఇంకా ఆలోచిస్తారు అండ్ ఏంటి ఏం పాయింట్ ఉంది అంత హైలైట్గా ఇందులో అని చెప్పేసి మీ చాటింగ్ అంతా చెక్ చేస్తారనమాట ఇక వాళ్ళు. I think మీరేం చెప్తారంటే అప్పుడు I think నేను ఒకసారి నువ్వు గెస్ చేయి అసలు అదేంటి అనేది కనుక్కో, సో ట్రై చేయి మ్యాక్సిమం, నేను రేపు మార్నింగ్ చెప్తాను అదేంటి అనేది అని చెప్పేసి మీరు కట్ చేసేసేయండి. యాక్చువల్లీ అలా చేయటం వల్ల కూడా వాళ్ళు అసలు అది ఏంటి ఏముంది అంత హైలైట్ ఇందులో అని చెప్పేసి నైట్ అంతా బుర్ర బద్దలు కొట్టుకొని ఆలోచిస్తూ ఉంటారనమాట. అండ్ మార్నింగ్ మీకంటే ముందుగా టెక్స్ట్ చేయొచ్చు కూడా, అసలు అది ఏంటి నాకేమంత అనిపించలేదు అనేది కూడా వాళ్ళ సైడ్ నుంచి కూడా మీకు టెక్స్ట్ వచ్చే అవకాశం కూడా ఉంటుంది. ఇలాంటివి కొన్ని క్రేజీగా ఆలోచించండి, బాగా వర్కౌట్ అవుతాయి మీకు. అండ్ ఇప్పటి వరకు మీరు మీ గర్ల్ ఫ్రెండ్ని కానీ బాయ్ ఫ్రెండ్ కానీ I think ఎక్కువగా పొగుడుతున్నారా? I think పొగడ్తలు ఇంకా ఆపేసేయండి. పాత చింతకాయ తొక్కు లెక్క కాకుండా కొంచెం డిఫరెంట్గా ఆలోచించండి. వాళ్ళని పొగట్టం కొద్దిసేపు పక్కన పెట్టేసి వాళ్ళ ఇష్టాలని, అంటే వాళ్ళకంటూ కొన్ని డ్రీమ్స్ I think కొన్ని హ్యాబిట్స్ ఉంటాయి అన్నమాట, వాటిని పొగట్టం మొదలు పెట్టండి. సో I think తను ఏదైనా వర్క్ చేసినప్పుడు మెచ్చుకోవటం కానీ, నువ్వు ఇది చేయలేవు అనుకున్నాను యాక్చువల్లీ నువ్వు ఇది చేసావు, సో నాకు చాలా హ్యాపీగా అనిపిస్తుంది అండ్ అని చెప్పేసి వాళ్ళ టేస్ట్లను పొగడండి. వాళ్ళకంటూ కొన్ని టేస్ట్లు ఉంటాయి కదా, సో నాకు ఇదంటే ఇష్టం అదంటే ఇష్టం అని I think చెప్తూ ఉంటారు. సో అలా చెప్పినప్పుడు కూడా మీరు వాటిని ఎక్కువగా పొగుడుతూ ఉండండి. కొంచెం అంటే అమ్మాయిని పొగడొద్దని చెప్పండి కానీ బట్ అమ్మాయిలు వాళ్ళని పొగిడే కన్నా కూడాను వాళ్ళ టేస్ట్ని వాళ్ళ హ్యాబిట్స్ని ఎక్కువగా పొగుడుతుంటే చాలా బాగా ఇష్టపడతారనమాట వాళ్ళని. సో ఇది బాగా వర్కౌట్ అవుతుంది కాబట్టి ఈ టెక్నిక్ని కూడా మీరు యూజ్ చేసేసుకోవచ్చు మీ చాటింగ్లో. అండ్ అలాగే మీరు బిజీ వల్ల కావచ్చు, లేకపోతే ఎక్కువ చాట్ చేయడం వల్ల అవతల వాళ్ళకి బోరింగ్ వస్తుందని కావచ్చు, మీ చాటింగ్ ఇమీడియట్గా మీరు కట్ చేసేసి వెళ్ళిపోయినా సరే ఆ నెక్స్ట్ డే మార్నింగ్ మీరు మళ్ళీ ఫ్రెష్గా మాట్లాడాలన్నమాట.
హే ఎలా ఉన్నావు ఏంటి, అండ్ నిన్న సరిగ్గా మాట్లాడలేకపోయాను, I'm so sorry, so చెప్పు ఏంటి టుడే స్పెషల్ ఏంటి, ఇలా మాట్లాడండి. చాలా కొంచెం ఫన్నీగా కొంచెం యాక్టివ్గా మాట్లాడండి. రొమాంటిక్ టచ్ అస్సలు ఇవ్వమాకండి. స్టార్టింగ్లో మీకు బెడిసి కొడుతుంది. అది ఎప్పుడు అంటే మీరు కొంచెం క్లోజ్ అయిన తర్వాత ఆ చాటింగ్ అనమాట. స్టార్టింగ్లో అలాంటివి చేయమాకండి, ఖచ్చితంగా మీరు ఇబ్బంది పడతారు. అండ్ ఇలా అనమాట, ఇలా చిన్న చిన్న ట్రిక్స్ యూజ్ చేస్తూ మీరు మీ గర్ల్ ఫ్రెండ్తో బాయ్ ఫ్రెండ్తో అయినా సరే I think మీరు ఇలా చాట్ చేస్తూ ఉండటం వల్ల కొంచెం రొటీన్గా కాకుండా ఉంటుందన్నమాట. నార్మల్గా కామన్గా అందరూ ఏంటి అంటే గుడ్ మార్నింగ్, హలో, తిన్నావా, ఏం చేస్తున్నావు, గుడ్ నైట్ ఇట్లా పెడుతూ ఉంటారనమాట. అది చాలా రొటీన్గా ఉంటుంది. మీరంత స్పెషల్ అని వాళ్ళకి ఏం అనిపించదు అలాంటి చాటింగ్స్ చేస్తే. కానీ కొంచెం ఫన్నీగా ఉండాలి మన చాటింగ్ అనేది, అవతల వాళ్ళకి ఇంట్రెస్టింగ్గా ఉండాలి. అండ్ మీరు ఓకే బాయ్ అని చెప్పారంటే వాళ్ళకి కొంచెం బాధ కలగాలి, I think కోపం కూడా రావాలి అవతల వాళ్ళకి. అలా కోపం కానీ బాధ కానీ వస్తుంది మీరు బాగా చెప్తున్నారంటే I think వాళ్ళకి అది ఏం చేయటం ఇష్టం లేదు అనేది మీకు అర్థమైపోతుంది అక్కడ. సో ఈ విధంగా మీరు ఒక గుడ్ పర్సన్ అనే ఒక ఫీలింగ్ క్రియేట్ చేసుకోవచ్చు అనమాట. Thank you so much guys. నేను వీడియో ఎండ్ చేస్తున్నాను. మీ అందరికీ వీడియో నచ్చితే లైక్, షేర్, కామెంట్. కొత్తగా వచ్చేస్తున్నారా ఛానల్ సబ్స్క్రైబ్ కూడా చేసేసుకోండి. అండ్ తర్వాత ఇంకొక విషయం ఏమిటి అంటే నా లేటెస్ట్ అప్డేట్స్ ఫాలో అవ్వాలని మేబీ ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళకి మాత్రమే చెప్తున్నాను. పర్సనల్ డౌట్స్ ఏమైనా క్లియర్ చేసుకోవాలని కానీ I think నా అప్డేట్స్ ఫాలో అవ్వాలని ఇంట్రెస్ట్ ఎవరికైనా ఉన్నట్లయితే నేను ఇన్స్టాగ్రామ్ ఐడి కానీ అలాగే మెయిల్ ఐడి నేను డిస్క్రిప్షన్ బాక్స్లో ప్రొవైడ్ చేస్తాను. కావాలి అనుకుంటే చెక్ చేసేసుకోవచ్చు. Thank you so much guys. ఇంకా మీకు స్పెషల్గా అండ్ పర్టికులర్గా మీకు ఇంకా ఎలాంటి వీడియోస్ కావాలి అనేది కూడా నా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఖచ్చితంగా మీ ప్రాబ్లంకి ఒక సొల్యూషన్ అయితే చూపించడానికి నేను ట్రై చేస్తాను. అండ్ వీడియో పరంగా ఇది చాలా మందికి హెల్ప్ అవుతుంది అనుకుంటే ఒక మంచి వీడియో ద్వారా మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మీకు ఎలాంటి లవ్కి సంబంధించి ఇష్యూస్ ఉన్నా సరే, ఇంకా లవ్లో ఏదన్నా ఇబ్బంది పడుతున్నా సరే, I think మోటివేషనల్గా కావాలి అన్నా సరే నేను మీకు వీడియో అనేది ఖచ్చితంగా షేర్ చేస్తాను. And guys, bye bye, take care, keep smiling.